ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
హైదరాబాద్ బాంబు పేలుళ్ల కుట్రలో విజయనగరం లింకులు బయటపడుతున్నాయి. ఉగ్రవాద భావజాలం కలిగిన సిరాజ్ను విజయనగరంలో అరెస్ట్ చేయడంతో కీలక విషయాలు వెలుగులోకొస్తున్నాయి. నాలుగు టార్గెట్లు పెట్టుకున్నట్టు విచారణలో పోలీసులకు చెప్పాడు సిరాజ్. భారత్ను ఇస్లామిక్ దేశంగా మార్చాలి అన్నది అతని మొదటి లక్ష్యం. యువతను మతోన్మాదులుగా మార్చాలన్నది రెండో టార్గెట్. ప్రాణత్యాగానికైనా సిద్ధపడేలా చేసి వాళ్లను మానవ బాంబులుగా ఉపయోగించుకోవాలన్నది మూడో లక్ష్యం. తమ ఉనికిని చాటుకునేందుకు జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో భారీ పేలుళ్లకు కుట్ర పన్నాడు సిరాజ్. గ్రూప్స్, ఎస్ఐ పరీక్షల కోసం హైదరాబాద్కు చేరుకున్నాడు సిరాజ్. ఎస్ఐ ఉద్యోగం కోసం రెండు ప్రయత్నాలు చేశాడు. అయితే ఎంపిక కాలేదు. తర్వాత ఓ కాల్ సెంటర్లో పనిచేశాడు. అప్పుడే సమీర్తో పాటు వరంగల్కు చెందిన పలువురు మత పెద్దలు పరిచయమయ్యారు. వాళ్ల మధ్య జిహాద్ గురించి చర్చ జరిగేది. అణచివేతకు గురవుతున్నామంటూ ఇంటర్నెట్లో దానికి సంబంధించిన వీడియోలు ఎక్కువగా చూస్తుండేవాడు. ఇతర మతస్థులు మహిళల్ని ప్రేమ పేరుతో ఎలా మోసగిస్తున్నారో చెప్పేందుకు ఒక సోషల్ మీడియా గ్రూపును ఏర్పాటు చేయాలనుకున్నాడు. అహిం పేరుతో ఏర్పాటు చేసిన గ్రూప్లో ముఖ్యమైన వాళ్లను చేర్చుకుంటూ వస్తున్నాడు. ఈ ఏడాది ప్రారంభంలో ఢిల్లీకి వెళ్లాడు సిరాజ్. అక్కడ ఇద్దరు మత పెద్దల్ని కలిసేందుకు ప్రయత్నించాడు. కానీ వాళ్లు రాకపోయేసరికి తిరిగొచ్చేశాడు. అదే తరహాలో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లకు వెళ్లాడు సిరాజ్. అక్కడ పలు కార్యక్రమాలలో కూడా పాల్గొన్నాడు. సౌదీలో ఉన్న కొందరు బీహార్ వాసులతో సిరాజ్కు పరిచయమైంది. అక్కడి నుంచి సిరాజ్కు సూచనలు వచ్చేవి. సిగ్నల్ మొబైల్ యాప్ ద్వారా వీరి మధ్య సమాచార మార్పిడి జరిగేది. ఆడియో, వీడియో కాల్స్ ద్వారా బాంబు దాడులకు ప్రణాళికలు వేశారు. అప్పట్నుంచి బాంబుల తయారీకి అవసరమైన వస్తువులు కొనుగోలు చేయడానికి సిరాజ్కు నిధులు రావటం ప్రారంభమైంది. బాంబు ఎలా తయారు చేయాలో కూడా సౌదీ నుంచి సిరాజ్కు సమాచారం అందేది. బాంబు తయారీకి విజయనగరం సేఫ్ అని భావించాడు సిరాజ్. అందుకే తిరిగి అక్కడికి చేరుకున్నాడు. ఆన్లైన్లో పేలుడు పదార్థాలు కొన్నాడు. విజయనగరం కేఎల్పురంలోని క్రాకర్స్ షాపు నుంచి పేలుడు పదార్థాలు కొన్నాడు. పొటాషియం నైట్రేట్, సల్ఫర్ను కొని తన ఇంటి కింది భాగంలో ఉన్న బాత్రూంలో భద్రపరిచాడు. బాంబు తయారు చేసి భారీ పేలుడుకు పాల్పడాలని భావిస్తున్న తరుణంలో సిరాజ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. సిరాజ్ తండ్రి పోలీస్ శాఖలో ఏఎస్పీగా పనిచేస్తున్నారు. అతని సోదరుడు కూడా పోలీస్ శాఖలోనే పనిచేస్తున్నాడు.